Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, విపత్తు అనే పదం చూడండి, విపత్తు అనే పదం మొదట ఏ భాష నుంచి గ్రహించారు? మొదటగా విపత్తు అనే పదాన్ని ఏ భాష నుంచి గ్రహించారు? ఆన్సర్ ఫ్రెంచ్. ఒక సమాజం మౌలిక నిర్మాణానికి, చూడండి, ఒక సమాజం మౌలిక నిర్మాణానికి సాధారణ పనితీరుకు అంతరాయం కలిగించే ఆకస్మిక లేదా తీవ్ర దురదృష్టాన్ని విపత్తు అంటారు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు? ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు? Answer U N O. Next, కింది వాటిలో నిరూపాకార చలనాల వల్ల ఏర్పడే వైపరీత్యానికి ఉదాహరణ ఏది? చూడండి, నిరూపాకార చలనాల వల్ల ఏర్పడే వైపరీత్యానికి ఉదాహరణను తెలపండి. ఆన్సర్ భూకంపాలు. నెక్స్ట్, కింది వాటిలో పర్వత ప్రాంతాల్లో పర్వత ప్రాంతాల్లో ఏర్పడే వైపరీత్యం ఏది? పర్వత ప్రాంతాల్లో ఏర్పడే వైపరీత్యం. ఆన్సర్ భూకంపాలు, భూపాతాలు, కుండపోత వర్షాలు. నెక్స్ట్, కింది వాటిలో పర్యావరణ క్షీణత వల్ల ఏర్పడే వైపరీత్యం ఏది? చూడండి, కింది వాటిలో పర్యావరణ క్షీణత వల్ల ఏర్పడే వైపరీత్యాలు ఏవి? ఆన్సర్ దుర్భిక్షం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో ప్రకృతిపర మానవ ప్రేరితమైన, చూడండి, కింది వాటిలో ప్రకృతిపర మానవ ప్రేరిత ప్రేరేపితమైన విపత్తు కానిది ఏది? చూడండి, ప్రకృతిపర మానవ ప్రేరేపితమైన విపత్తు కానిది. ఆన్సర్ అగ్నిపర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ర్యాపిడ్ ఆన్సెట్ వైపరీత్యం ఏది? ర్యాపిడ్ ఆన్సెట్ వైపరీత్యం గుర్తించండి. ఆన్సర్ భూకంపం, అగ్నిపర్వతాలు, సునామీ. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల మధ్య రెండు వేల మధ్య ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి సగటున ఎన్ని విపత్తులు సంభవించాయి? ఆన్సర్ మూడు వందలు. నెక్స్ట్, కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకారం, చూడండి, కేంద్ర రక్షణ శాఖ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకారం రెండు వేల పదకొండు రెండు వేల పది పదకొండు మధ్య విపత్తుల వల్ల జరిగిన ప్రాణ నష్టం ఎంత? రెండు వేల పది పదకొండు మధ్య విపత్తుల వల్ల జరిగిన ప్రాణ నష్టం ఎంత? ఆన్సర్ రెండు వేల మూడు వందల పది. నెక్స్ట్, జతపరచండి. ఇక్కడ చూడండి, ప్రపంచంలో విపత్తు ప్రభావిత ప్రాంతాల శాతాలను జతపరచండి. చూడండి, ఈ వైపు విపత్తు, ఈ వైపు ఎంత శాతం ప్రభావితం చేస్తాయి? వరదలు, భూపాతాలు, తుఫానులు, భూకంపాలు, సునామీలు. ఈ వైపు శాతాలనిచ్చి జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, ప్రపంచంలో సంభవించే భూ విపత్తుల్లో భూకంపాల మరియు సునామీల శాతం ఎంత? చూడండి, ఇప్పటి క్వశ్చన్ చూడండి, ప్రపంచంలో సంభవించే విపత్తుల్లో భూకంపాలు, సునామీల శాతం ఎంత? ఆన్సర్ ఎనిమిది శాతం. నెక్స్ట్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేసీ పంత్, చూడండి కేసీ పంత్ అధ్యక్షతన చూడండి కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పాటైన అత్యున్నతాధికార కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులను గుర్తించింది? ఎన్ని రకాల విపత్తులను గుర్తించింది? ఆన్సర్ ఇరవై ముప్పై ఒకటి. నెక్స్ట్, కింది వాటిలో విపత్తు అనే భావనకు సంబంధించి సరైనది తెలపండి. విపత్తు అనే భావనకు సంబంధించి సరైనవి ఏవి? చూడండి, ప్రా ప్రజా జీవనానికి నష్టం కలగజేస్తుంది, వారు నిరాశ్రయులవుతారు, ధన ప్రాణ నష్టాలు కలుగుతాయి, జీవనోపాధులు దెబ్బతింటాయి, ప్రభావిత ప్రజల జీవనోపాధి పునరుద్ధరణకు జాతీయ అంతర్జాతీయ సహకారం అవసరం, విపత్తు ప్రభావాన్ని ఎదుర్కొనే సామర్థ్యాన్ని మించి వైపరీత్య ప్రభావం ఉంటుంది. విపత్తుకు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, ఏదైనా భౌగోళిక ప్రాంతంలో చూడండి ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజా జీవనానికి ఆస్తులకు నష్టాన్ని కలగజేసే శక్తి కలిగిన ఆకస్మిక సంఘటనలు ఏవి? చూడండి, ఆకస్మిక సంఘటనలు ఏవి? ఆన్సర్ వైపరీత్యం. ఆన్సర్ పేదరికం. నెక్స్ట్ క్వశ్చన్, పేదరికం, మౌలిక వసతులలేమి, భౌతిక వనరుల కొరత లాంటి కారణాల వల్ల ఒక వైపరీత్యం కారణంగా ఏదైనా భౌగోళిక ప్రాంతంలో నష్ట తీవ్రతను పెంచే పరిస్థితుల సమూహాన్ని ఆ ప్రాంతాన్ని ఏమంటారు? చూడండి, పేదరికం, మౌలిక వసతుల లేమి, భౌతిక భౌతిక వనరుల కొరత లాంటి కారణాల వల్ల ఒక వైపరీత్యం కారణంగా ఏదైనా భౌగోళిక ప్రాంతంలో నష్ట తీవ్ర తీవ్రతను పెంచే పరిస్థితుల సమూహాన్ని ఆ ప్రాంత డాష్ అంటారు. ఆన్సర్ దుర్బలత్వం అంటారు. నెక్స్ట్, ఆపద అనే ఫలితాన్ని ఎలా వ్యక్తపరచవచ్చు? చూడండి, ఆపద అనే ఫలితాన్ని ఎలా వ్యక్తపరచవచ్చు? ఆన్సర్ వైపరీత్యం ఇంటూ దుర్బలత్వం డివైడెడ్ బై సామర్థ్యం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, విపత్తు అనేది కింది వాటిలో దేని ఫలితం? చూడండి, విపత్తు అనేది కింది వాటిలో దేని ఫలితంగా సంభవిస్తుంది? ఆన్సర్ వైపరీత్యం, దుర్బలత్వం. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ సందర్భాల్లో వైపరీత్యం విపత్తుగా మారుతుంది? చూడండి, కింది ఏ సందర్భాల్లో వైపరీత్యం విపత్తుగా మారుతుంది? సమాజంలో ఒక ప్రజల ఒక వర్గ ప్రజల ఆస్తి ప్రాణ నష్టాలకు వైపరీత్యం కారణమైనప్పుడు, వైపరీత్యం మానవ సంచారం లేని ప్రాంతాల్లో సంభవించిన దీర్ఘకాలంలో సమీప మానవ సమాజంలో దాని ప్రభావం ఉన్నప్పుడు, ప్రభావిత ప్రాంత ప్రజల జీవనోపాధి దెబ్బతిని నిరాశ్రయులైనప్పుడు. వైపరీత్యం విపత్తుగా ఎప్పుడు మారుతుంది అన్నాడు. ఆన్సర్ పై అన్ని సందర్భాల్లో విపత్తుగా మారుతుంది. నెక్స్ట్, అత్యంత దుర్బలత్వ ప్రాంతంలో చూడండి అత్యంత దుర్బలత్వ ప్రాంతంలో అతి తీవ్రమైన వైపరీత్యం సంభవిస్తే అది దేనికి దారితీస్తుంది? అది దేనికి దారితీస్తుంది? ఆన్సర్ బలమైన విపత్తుకు.
నెక్స్ట్, అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవంగా చూడండి, అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవంగా ఏ రోజును నిర్వహిస్తారు? ఆన్సర్ అక్టోబర్ పదమూడు. నెక్స్ట్, భారతదేశంలో చూడండి, భారతదేశంలో విపత్తు కుదింపు నిర్వహణ దినోత్సవంగా ఏ రోజు నిర్వహిస్తారు? ఆన్సర్ అక్టోబర్ ఇరవై తొమ్మిది. Next, SAARC disaster management centre చూడండి, సార్క్ disaster management centre కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? చూడండి, answer New Delhi. Next, United Nations చూడండి, United Nations International Strategy for Disaster Reduction ను ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం, కేంద్ర కార్యాలయం ఎక్కడుంది? ప్రధాన కేంద్ర కార్యాలయం ఎక్కడుంది? Answer New York. Next, కింది వాటిలో దేశంలో తీవ్ర భూ భూకంప దుర్బలత్వ ప్రాంతంలోని దేశాలేవి? తీవ్ర భూకంప దుర్బలత్వ ప్రాంతంలోని ప్రదేశాలను గుర్తించండి. ఆన్సర్ హిమాలయాలు, గంగా సింధు మైదాన ప్రాంతం, గుజరాత్లోని ఆలియా బంద్ భ్రంశరేఖ. నెక్స్ట్, ఇక్కడ జతపరచమని అడిగాడు చూడండి, జతపరచండి. ఇక్కడ వైపరీత్యం, దుర్బలత్వం, సామర్థ్యం, విపత్తు. ఈ వైపు చూడండి, వైపరీత్య ఫలితం, ప్రమాదకర శక్తిగల సంఘటన, వైపరీత్యాల వల్ల కలిగే నష్ట తీవ్రతను పెంచే ఒక ప్రా పరిధి, వైపరీత్యాల వల్ల కలిగే నష్టాల నుంచి తిరిగి కోలుకునే సమాజ నైపుణ్యాలు. జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కేంద్ర గృహ నిర్మాణ చూడండి, కేంద్ర గృహ నిర్మాణ పట్టణ పేదరిక నిర్మూలన మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే Building Materials Technology Promotions Council వైపరీత్య ప్రాంత వివరాలను వెల్లడించే వల్నరబిలిటీ అట్లాస్ను ఏ సంవత్సరంలో రూపొందించారు? చూడండి, బిఎంటిపిసి బిఎంటిపిసి వైపరీత్య ప్రాంతాలను వెల్లడించే వల్నరబిలిటీ అట్లాస్ను ఏ సంవత్సరంలో రూపొందించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు. నెక్స్ట్, బిఎంటిపిసి కేంద్ర కార్యాలయం ఎక్కడుంది? చూడండి, బిఎంటిపిసి కేంద్ర కార్యాలయం ఎక్కడుంది? Answer New Delhi. Next, ఏదైనా సమాజం ప్రాంతంలో సంభవించిన వైపరీత్యాల వల్ల నష్టపోయిన ఆస్తులు, వనరులు, జీవనోపాధిని పునరుద్ధరించుకోగల ఆ సమాజ నైపుణ్యాలను ఏమని పిలుస్తారు? డాష్ అని పిలుస్తారని అడిగాడు. ఆన్సర్ సామర్థ్యం. నెక్స్ట్, ప్రకృతి విపత్తుకు ఉదాహరణ తెలపండి. చూడండి, ప్రకృతి విపత్తుకు ఉదాహరణ. ఆన్సర్ తుఫాను, భూకంపం, సునామీ. నెక్స్ట్, కింది వాటిలో ఒక మానవ కారక విపత్తు ఏది? చూడండి, మానవ కారక విపత్తు ఏది అని అడిగాడు. ఆన్సర్ బాంబు పేలుడు.
నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు అత్యున్నతకార కమిటీ. చూడండి, విపత్తు అత్యున్నతాధికార కమిటీ ఎవరి ఆధ్వర్యంలో రూపొందింది? ఎవరి ఆధ్వర్యంలో రూపొందింది? Answer J C Pant. Next, hazard. Hazard అనే పదం చూడండి, హజార్డ్ అనే పదం మొదట ఏ భాషా పదజాలం నుంచి గ్రహించారు? Answer French. ఇవి friends విపత్తు నిర్వహణలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.